రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాలను సుపరిపాలన కోసం ఏర్పాటు చేసిన వ్యవస్థలను నిర్వీర్యం చేసిన ఘనుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పేర్కొన్నారు. బుధవారం నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం వింజమూరు గ్రామ పంచాయతీ పరిధిలోని సాతానువారిపాలెం జీబీకేఆర్ ఎస్టీ కాలనీ నందు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేసిన విపిఆర్ అమృతధార మినరల్ వాటర్ ప్లాంట్ ను నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ చేతుల మీదుగా ప్రారంభించారు. గ్రామస్తులు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కోరిక మేరకు ఫ్లోరైడ్ సమస్యను అధిగమించేందుకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సొంత నిధులతో వాటర్ ప్లాంట్లను ఏర్పాటు చేశారు.
లోకాధ్యం సమర్పయామి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. బోధా ధ్రువాగం దస్య విందదే విష్ణోర్య పరమం పదం. సుధనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ.
రెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే.
ఈరోజు మన వింజమూరు మండలం బొక్కాపురం గ్రామంలో జరుగుతున్నటువంటి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన.
ఉన్న ఎట్టున్న విలేజెస్ లో, గ్రామాల్లో దాన్ని ఈ వంద రోజుల్లో మనం చేసిన మంచి పనులు అయినా ప్రతి ఒక్కరిలో ఆ సంతోషం కనపడుతుంది, ఆ తేడా కూడా కనపడుతుంది ముందుకి. ఇప్పుడు ఇప్పుడు చూసింది వాళ్ళు వంద రోజులే, ఇంకా చూడబోయేది సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఈ రెండు చూడబోతున్నారు ముందుకి. ప్రతి ఒక్కరు కూడా మనం చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవడం మంచిది అనేది ప్రతి ఒక్క మన్ మనసుల్లో కూడా కలగద్ది. ఎందుకంటే ముందుకి చాలా కార్యక్రమాలు పెట్టుకున్నారు. ఈరోజు ఉండే ఆర్థిక ఇబ్బందుల్లో కూడా పెన్షన్ అనేది ఒకటో తేదీ పెన్షన్ అన్నాడు. ఒకటో తేదీ పెన్షన్ ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి, అయినా కానీ ఒకటో తేదీ పెన్షన్ అంటే పెన్షన్ ఇస్తున్నాడు. అది కూడా వెయ్యి రూపాయలు పెంచి మూడు వేల నుంచి నాలుగు వేలు ఒక్కసారి చేయడం అంటే అసలు మన దేశంలోనే అటువంటి పెన్షన్ కార్యక్రమం లేదు. ఒకటో తేదీ అనేది చాలా పర్టికులర్. అదే రోజు పెన్షన్ ఇస్తూ ఎవరు పోయి పెన్షన్ ఇస్తుండేది? మన ఎమ్మెల్యేలు ఇంక్లూడింగ్ ఎంపీలు కూడా ప్రతి దగ్గర ఎక్కడ పోగలిగితే అక్కడ పోయి ఇవ్వమని చెప్తున్నారు. అట్నే పార్టీ వర్కర్స్, గవర్నమెంట్ సైడ్ నుంచి గవర్నమెంట్ సర్వెంట్స్ కానీ ఎంప్లాయీస్ కానీ ప్రతి ఒక్కరు వాళ్ళు ఎంప్లాయీస్కి ఒకటో తేదీ పెన్షన్ ఇచ్చి ఇంటికి వచ్చేలేకే వాళ్ళ జీతం కూడా ఒకటో తేదీ పడుతుంది. ఇంత ముందు కాలంలో ఎవరి కూడా జీతాలు ఒకటో తేదీ పడే పరిస్థితే లేదు ఎంప్లాయీస్. ఈరోజు ఎంప్లాయీస్ కూడా అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. జీతం అనేది ముఖ్యం, జరుగుబాటు జీతంతోనే. సో ఎవరు ఇబ్బంది పడకూడదు అనే దీంతో మనస్తత్వంతో మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకుపోతున్నాడు. అట్నే రేపు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వబోతున్నారు. రేపు దీపావళికి కొత్త స్కీమ్ రిలీజ్ అయిపోతున్నారు. ప్రతి ఒక్కటి కూడా మార్పులతో చేయబోతున్నారు. ప్రజలకి అందుబాటులో ఉండేటట్టుగా ప్రతి దాంట్లో మద్యం తీసుకోండి, ఇంకోటి తీసుకోండి, ప్రతి ఒక్కటి అందుబాటులో ఉండే ధరలతో మంచి క్వాలిటీ, అది కూడా మద్యంలో కూడా. అట్నే ఉచిత బస్ సర్వీసు లేడీస్కి, కొత్త బస్సులు దాదాపు పద్నాలుగు వందల యాభై బస్సులు కొన్నారు. ఈ బస్సులు కూడా రేపు డిసెంబర్ నుంచి ప్రోగ్రాం పెట్టున్నారు, ఉచిత ఫ్రీ సర్వీస్ మన లేడీస్కి. అట్నే మొన్న గ్రామ సభలు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామాల్లో ఒకటే రోజు మన deputy chief minister Pawan Kalyan గారు కండక్ట్ చేయించారు. అది కూడా ఒక గొప్ప కార్యక్రమం. నేను ఆ గ్రామ సభకు అటెండ్ అయ్యాను. గ్రామంలో సమస్యలు ఆ రోజు చాలా మంచి కార్యక్రమము, చాలా సమస్యలు కూడా తీసుకొచ్చారు ముందుకి. మనము మనకు కూడా అట్నే గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఉండేరు మనతోటే. ఆ గ్రామంలో సమస్యలు తీసుకొచ్చిన సమస్యలు కూడా కలెక్టర్ గాడి గాడికి తర్వాత ఎవరి దగ్గరికి ఆ సమస్య మనం తీర్చాలో అక్కడికి ఆ సమస్యలు కూడా పంపగలిగాం.
అలాగే దీనికి ముందు ఒక రెండు వాటర్ ప్లాంట్లు అంటే ఆర్ఓ ప్లాంట్స్ అవి అవి విపిఆర్ ఫౌండేషన్ అమృతధార కింద రెండు ప్లాంట్స్ అవి కట్టించున్నారు. సొంత నిధులతోటే అది సొంత నిధులతోటే వారు అవి చేయడం జరిగింది. ఆ రెండు ప్లాంట్స్ ఇప్పుడే ఓపెన్ చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. దీని తర్వాత మళ్ళీ వరికుంటపాడు మండలంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నాము అంటే మనం వంద రోజుల్లో మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. వంద రోజుల్లో మనం ఏం చేయగలిగాము, బాబు గారు అన్నగారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలిగి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పుడు మనం వంద రోజుల్లో ఏ కార్యక్రమాలు అయితే చేసుకున్నామో ఈ విధంగా మనం ముందుకు పోయి మిగతా అన్ని కార్యక్రమాలు కూడా మనం ఏదైతే ప్రామిస్ చేస్తున్నామో, మన క్యాంపెయిన్లో ఏదైతే చెప్పున్నామో అవన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి మనం చేసుకుంటూ ముందుకెళ్తాం. ఇప్పుడే ఒక చూస్తూ ఉన్నాం, రోడ్డు రోడ్డు మీద ఒక రోడ్డు మీద వచ్చాము. ఆ రోడ్డు కూడా అంటే ఒక రోడ్డు వేసేటప్పుడు కనీసం డ్రైన్లు అటు ఇటు చూసుకోకుండా ముందు రోడ్డు వేసేసి డ్రైన్ల గురించి పట్టించుకోవటం పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న అధికారులు కూడా నేను మనం వినయించుకుంటాను, ఒకసారి చెప్తా ఉన్నాను. ఇది మనం రోడ్డు వేసేటప్పుడు కూడా మనం ఇంజనీర్ అందరం కూడా చాలామంది ఇంజనీర్, నేను ఇంజనీర్నే, అన్న కూడా ఇంజనీర్, ఇంజనీరింగ్ చదివిన వాళ్ళం మనం ఒకసారి ఆలోచన చేయాలి. రోడ్డు వేసేటప్పుడు పక్కన డ్రైన్ లేకుండా వేసి రోడ్డు వేస్తే ఆ రోడ్డు పరిస్థితి ఏంటి, అది ఎన్ని రోజులు ఉంటుంది మెయింటెనెన్స్ అనేది ఒకసారి ఆలోచన చేయండి ఇక్కడ ఉన్న అధికారులు కూడా.
చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ పంచాయతీలు కావచ్చు, మిగతా పంచాయతీల్లో కావచ్చు కూడా ఎండిఓ గారు కూడా కొంతమంది ఆధార్ కార్డులు డ్రైవ్ పెట్టమని చెప్పాము. అలాగే హౌసింగ్ ఏఈ గారు కలవడం జరిగింది ఇప్పుడే, వారు కూడా డ్రైవ్ పెడతా ఉన్నారు. మనకు ఇల్లు శాంక్షన్ అవబోతా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా పేదవాడికి ప్రతి ఒక్కరు కూడా ఇల్లు కట్టించాలనేది బాబు గారి తపన. ఆ విధంగా నాలుగు నుంచి ఐదు లక్షల మధ్యలో ఆ ఇంటి ఖర్చు పెట్టి మనం ఇల్లు కట్టుకునే పరిస్థితి ఉంది. ఇల్లు స్థలాలు ఉన్న వాళ్ళకి ఆ కార్యక్రమం కూడా ముందు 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 తీసుకోవడం జరుగుతుంది.